Welcome to our channel. హనుమంతుడికి ఇష్టమైనటువంటి రాశులు. ఈ రాశుల వారికి విపరీతమైన యోగాలు రాబోతూ ఉన్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. హనుమంతునికి ఎంతో ఇష్టమైన రోజుల్లో మంగళవారం ఒకటి కాబట్టి ఆ రోజు ఎంతో భక్తితో హనుమంతుని పూజిస్తారు. ఎన్నో రకాల ప్రయోజనాలు కలుగుతాయి. అయితే జ్యోతిష శాస్త్రం ప్రకారం హనుమంతునికి ప్రత్యేకమైన ప్రాముఖ్యత ఉంది. శనికి ఎంతో ఇష్టమైన దేవుల్లో హనుమంతుడు కూడా ఒకడు కాబట్టి శనికి సంబంధం ఉన్న రాశులు ఎల్లప్పుడూ కూడా హనుమంతుని అనుగ్రహం కూడా లభిస్తుందని జ్యోతిష్య నిపుణులు చెప్తూ ఉన్నారు. హనుమంతుని ఆశీస్సులు కొన్ని రాశుల వారికి ఎల్లప్పుడూ ఉంటాయి. అంతేకాకుండా శని ఆంజనేయుడి అనుగ్రహం వల్ల కొన్ని రాశుల వారికి సమస్యలున్న అదృష్టమైన ప్రయోజనాలు పొందుతారని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఆ రాశుల గురించి ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా హనుమంతుని అనుగ్రహం ఉన్నవారు ఎల్లప్పుడూ ప్రమాదాల నుంచి సులభంగా బయటపడతారు. అంతేకాకుండా అదృష్టం కూడా రెట్టింపు అవుతుంది. అలాగే అనారోగ్య సమస్యలు కాకుండా ఉంటాయని జ్యోతిష నిపుణులు తెలియజేస్తూ ఉన్నారు. రాశుల్లో మొట్టమొదటి రాశి మకర రాశి వారు. ఈ రాశి వారికి హనుమంతుని అనుగ్రహం వల్ల ఊహించిన లాభాలు కలుగుతాయి. అలాగే కఠినతర సమస్యలు కూడా సులభంగా పరిష్కారం అవుతాయి. అంతేకాకుండా వీరికి ఎల్లప్పుడూ సమస్యలు కూడా వెంటాడి పరిష్కారం అవుతాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. అలాగే జీవితంలో కూడా గొప్ప మెరుగుదల ఉంటుందని పండితులే తెలియజేస్తూ ఉన్నారు. మేషరాశి వారికి కూడా ప్రతి మంగళవారం హనుమంతుని పూజించడం వలన విశేషమైన ప్రయోజనాలు కలుగుతాయి. అలాగే జీవితంలో ఆనందంతో పాటు విజయాలు కూడా కలుగుతాయని జ్యోతిష్య నిపుణులు చెప్తూ ఉన్నారు. అలాగే కెరీర్కి సంబంధించి విషయంలో కూడా బోలెడు లాభాలు ఉంటాయి. సింహరాశి వారికి కూడా ఎల్లప్పుడూ అధిపతి సూర్యుడిగా చెప్పుకుంటారు. అయితే సూర్యుడు హనుమంతుడి దగ్గర సంబంధం ఉంది కాబట్టి ఈ సమయంలో సింహరాశి వారికి ఇది ఒక అద్భుత సమయం. ఈ రాశి వారికి గొప్ప అద్భుత ప్రయత్నాలు కలుగుతాయి. అంతేకాకుండా జీవితంలో సమస్యలు కూడా దూరం అవుతాయి. దీంతో పాటు ఎప్పుడూ కూడా అద్భుతమైన శక్తిగా ఉంటారు. వృశ్చిక రాశి వారికి కూడా సూర్యుని అనుగ్రహం వల్ల అద్భుతమైన ప్రయత్నాలు కలుగుతాయి. అలాగే వీరికి అదృష్టం సహకరిస్తుంది కాబట్టి మీరు ఎల్లప్పుడూ హనుమంతుని పూజించడం వల్ల ఎంతో మంచిది. వీరితో పాటు వీరి కుటుంబ సభ్యుల్లో ఎన్నో లాభాలు కూడా కలగబోతూ ఉన్నాయి పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.